హాయ్ అండి, good morning everyone. Welcome back to our channel Thanvi multi vlogs. So చూడండి, మార్నింగ్ లేవగానే కిచెన్లోకి అయితే వచ్చాము అమ్ము నేను. అమ్ము నాతో పాటే 5 o'clockకే లేసేసింది ఈరోజు. సో వచ్చి నాతో పాటు దోశ వేస్తాం మమ్మీ అని చెప్పి కిచెన్ కౌంటర్ ఎక్కైతే కూర్చుంది ఇక్కడ. సో ఇక్కడ ఏమంటుందంటే, మమ్మీ దోశ వేస్తా పిండి ఇవ్వు అని చెప్పేసి అంటుంది. సో నాకైతే చాలా నవ్వొచ్చింది. అది అక్కడ కిచెన్ కౌంటర్ పైన కూర్చొని పైన టవల్ వేసుకొని మంచిగా అలా క్యూట్గా అడుగుతుంటే, సో నేనైతే ఆ ఛాన్స్ అయితే ఇవ్వలేదు వేయడానికి, ఎందుకంటే పిండి అంతా పారబోస్తుంది కాబట్టి. ఇంకా ఆల్రెడీ స్టవ్ కూడా ఆన్ చేయలేదు, ఎందుకంటే అది దగ్గర కూర్చుంది కాలిపోద్దని చెప్పేసి. నాకైతే చాలా నవ్వు వస్తుంది మార్నింగ్. సో అమ్ముతో ఇలా డే అయితే స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఆమె లేసే వరకు 9 అలా అవుతుంది డైలీ, బట్ ఈరోజు ఎందుకో ఎర్లీగా లేసింది. ఒక్కోసారి ఇలానే లేస్తుంది. సో ఇక్కడ నేనైతే దోశ బ్యాటర్ అయితే మంచిగా ఫర్మెంటేషన్ అయింది. ఒకసారి అయితే మంచిగా నీట్గా కలిపేసుకుంటున్నా. తర్వాత దాంట్లోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని కావాల్సినన్ని వాటర్ అయితే కలుపుకొని దోశ అయితే ఇక్కడ వేయడం స్టార్ట్ చేశాను. సో ఇక్కడ మేము ఆల్రెడీ ఫేస్ వాష్ అయితే చేసుకొని రెడీగా ఉన్నాము. చాలా ఆకలేస్తుంది నాకైతే. ఫస్ట్ ఇలా ఒక దోశ అయితే వేసి ఇచ్చాను. తను డైలీ ఇలా టీపాయ్ పైన పెట్టుకొని తింటది. నేను పిండి ఇవ్వట్లేదని మళ్ళీ నా దగ్గరికే వస్తుంది. నేను ఇవ్వను, నువ్వు తినేసే అని చెప్పేసి నేను ఇక్కడ మిగతా దోశలు అయితే వేయడం స్టార్ట్ చేశాను. కొంతమంది దోశల్లో పర్ఫెక్ట్గా వేస్తారు, కొంతమందికి నార్మల్గా అలా ఇలా వేస్తూ తీస్తారు. బట్ మీరు ఎలా వేస్తారు అనేది కింద కమెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి. అండ్ నాకైతే ఇలా పల్చగా అరిటాకులాగా రావాలి దోశ. క్రిస్పీగా ఇలా రెడ్ రోస్ట్ అయ్యాకే తీస్తాను నేనైతే. సో నాకు ఇలా అయితేనే చాలా ఇష్టం. అండ్ అమ్మకు కూడా ఇలానే క్రిస్పీగా ఉంటే వేడివేడిగా మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేస్తుంది. సో మా హస్బెండ్ కూడా అంతే అనమాట. మా ఫ్యామిలీ మొత్తం ఇలానే తింటాం దోశలు. కొంతమందికి మెత్తగా చేస్తే ఇష్టము, క్రిస్పీగా లేకుండా. సో మీరైతే కమెంట్ చేయండి. కొంచెం ఇన్యాక్టివ్ అయితే యూట్యూబ్ వీడియోస్ పెట్టడంలో సబ్స్క్రైబర్స్ డౌన్ అయిపోతున్నారు అండ్ వ్యూస్ కూడా రావట్లేదు. సో నేను ఈ మధ్య 1 month and half అయితే ఊరైతే వెళ్ళొచ్చాను కదా. సో ఆ మధ్య కొంచెం బిజీగా ఉంటుండే. సో అందుకని చెప్పి నేను మధ్య మధ్యలో 1 మంత్కి 4 వీడియోస్, 4 షార్ట్స్ అలా అప్లోడ్ చేసిన. సో దానికైతే రీచ్ అయితే లేదు. అంతకుముందు కంటిన్యూగా పెట్టిన అప్పుడైతే మంచిగా రీచ్ వచ్చేది, నాకు ఫుల్ సాటిస్ఫైడ్ ఉండే యూట్యూబ్ వీడియోస్ చేసినంత వరకు. సో ఇప్పుడు ఈ మధ్య గ్యాప్ వచ్చింది కాబట్టి మళ్ళీ రీచ్ అనేది తగ్గింది, వ్యూవర్స్ డౌన్ అయ్యారు, సబ్స్క్రైబర్స్ డౌన్ అయిపోయారు. సో ఇప్పుడు నేను మళ్ళీ మంచి ఫామ్లోకి వచ్చి మళ్ళీ సేమ్ యాస్టీస్ డైలీ ఒక 2 వీడియోస్, 4 షార్ట్స్ అలా పెడదామని చెప్పి అనుకుంటున్నాను. బట్ నాకు మా పాపతో వీలవుద్దో లేదో టైం అయితే బేస్ చేసుకొని చూడాలి. ఎడిటింగ్ వైజ్ అయితే షూటింగ్లోనే చాలా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది, మమ్మీ ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వు అనుకుంటూ. తను ఫోన్కి చాలా అడిక్ట్ అయిపోయింది. నాకు అతనేమో డ్యూటీకి వెళ్ళిపోతాడు, నాకేమో ఇంట్లో వర్క్ ఉండడం వల్ల వర్క్ ప్రెషర్ వల్ల నేనైతే ఫోన్ ఇవ్వడం పెట్టాను తను ఏడ్చినప్పుడల్లా. సో దానికి తను ఫోన్కి అడిక్ట్ అయిపోయింది. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఎంతమంది నాలాగా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారనేది కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ అయితే చేసుకోండి. అండ్ ఫోన్ అవాయిడ్ చేయాలంటే ఏమేం రెమెడీస్ కొంచెం మీ సజెషన్ వైజ్ అయితే నాకు చెప్పండి. ఏమేమి ఇవ్వాలి పిల్లలకి? బొమ్మలు ఎన్ని వేసినా, టీవీలో ఎన్ని రైమ్స్ పెట్టినా మళ్ళీ ఫోనే కావాలంటది. సో దీనికైతే నాకు సొల్యూషన్ అయితే చెప్పండి మీరు తెలిసిన వాళ్ళు. బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసాం. బౌల్ అయితే చాలా అయిపోయాయి. ఇప్పుడు నేను బౌల్ జోలికి అయితే వెళ్ళను తోమడానికి. సో ఇప్పుడు నేను ఇక్కడ రైస్ వండడానికని ఇక్కడ 3 కప్స్ రైస్ అయితే తీసుకున్నాను. సో దానికి మెజర్మెంట్ వైజ్ వాటర్ అయితే పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే నేను సోక్ చేసి అయితే పెడతాను. డైరెక్ట్ అయితే పెట్టనని చెప్పాను మీకు ప్రీవియస్లో కూడా, వీడియోస్లో కూడా. అండ్ ఇక్కడ కర్రీకి అయితే ఆలు టమాటో కర్రీ అయితే చేస్తున్నాను. కర్రీకి అన్నీ ఇక్కడ కట్ చేయడానికి వెజిటేబుల్స్ రెడీగా పెట్టేసుకున్నాను. ఇవి కట్ చేస్తూ నేను మీతో మాట్లాడతాను బ్యాక్గ్రౌండ్లో. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా ఫోన్కి చాలా అడిక్ట్ అయిపోయిందని చెప్పాను కదా. మా హస్బెండ్ అయితే నన్ను చాలా తిడతాడు తను ఫోన్ పట్టినప్పుడల్లా, ఎందుకు ఇస్తున్నావు అమ్మ నువ్వు ఫోను, దానికి అంతలా అలవాటు చేసినావు ఎందుకు, దానికి కళ్ళు ఉంటాయా పోతాయా అని చెప్పేసి చాలా అంటూ ఉంటాడు. అప్పుడు అనిపిస్తుంది అవును నిజమే కదా, కరెక్టే కదా అని. కానీ ఫోన్ ఇవ్వకపోతే మాత్రం చాలా ఏడుస్తుంది, మొత్తం మొండి పెంకి పెంకి ఇలా చేస్తుంది. అసలు మరి ఈ హ్యాబిట్ మాన్పించేద్దాము అని చెప్పేసి చాలా ట్రై చేస్తున్నాను. రైమ్స్ పెట్టడము, కిడ్స్ పార్క్కి తీసుకెళ్ళడము, బయటికి తీసుకెళ్ళడము, అలా ఇలా అలా అటు ఇటు తిప్పుతూ కొంచెం దాన్ని మైండ్ అయితే ఫోన్ నుంచి బయట ప్రపంచానికి డైవర్ట్ చేస్తున్నాను. మా అత్తయ్య వాళ్ళు కూడా మొన్న ఊరెళ్తే అన్నారు, చాలా అలవాటు చేసావే ఫోన్ అయితే, అసలు వినట్లేదు, ఫోన్ లేకుండా ఉండట్లేదు ఈ అమ్మాయి అని చెప్పేసి చాలామంది నాకు ఇలానే అన్నారు. సో ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలే అంతా, మనం వాళ్ళ ముందు ఫోన్ చూస్తే వాళ్ళు కూడా ఫోన్ అడిగేస్తున్నారు. సో నేను యూట్యూబ్ ఎడిటింగ్, వీడియో షూటింగ్ వల్ల సో నాకు ఫోన్ అయితే చాలా అలవాటు. సో దానివల్లనే నా పాప కూడా ఇలా నాలాగా అలవాటైందని చెప్పేసి నేనే అనుకుంటాను ఒక్కోసారి. నేను యూట్యూబ్ వీడియోస్ గురించి కూడా ఏం కంటెంట్ పెట్టాలి అనేది సెర్చ్ చేస్తూ పెడుతున్నాను. సో ఎందుకంటే daily routine videos, daily motivation వ్లాగ్సే అయిపోతున్నాయి ఎక్కువ శాతం. నా వీడియోస్ అన్నీ అవే ఉంటున్నాయి, daily routine morning to evening అలాగా.
Shyamaladevi నవరాత్రులని ఇప్పుడు చేస్తున్నారు కదా, సో అవి నేను లాస్ట్ 3 డేస్ అయితే చేద్దామని చెప్పి నేను దేవి
సో అలా కాకుండా హెల్త్ వైజ్ అండ్ ఇంకా కొంచెం
కొంచెం
నవరాత్రులు నేను ఫస్ట్ టైం
ఆర్గనైజేషన్
ఆర్గనైజేషన్
వెళ్ళడం. ఇంకా సంతోషి వ్లాగ్స్
వైజ్ అయితే పెడదామని చెప్పి ట్రై
బట్ చేస్తే
చూడడం ద్వారా
చేస్తున్నాను.
మాత్రం
కూడా నాకు కొంచెం అయితే నేను వీడియోస్ అయితే మీకు పోస్ట్ చేస్తూ 9 డేస్ పూజ చేసుకోవాలని వీడియోస్ అయితే పెడతాను.
బట్ వాళ్ళకున్నంత పూజ సామాగ్రి మా రూమ్లో లేకపోయినా నాకు ఉన్నంత బట్ కాకపోతే నాకు అమ్ముతో అవ్వదు.
వాటితో అయితే నేనైతే పూజ చేయడానికి అయితే ట్రై చేస్తాను.
మార్నింగ్ అమ్మవారికి అంత పెద్దగా అవసరం అయితే ఏం లేదు.
అండ్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను.
జస్ట్ మనం నిత్య పూజ అయితే ఎలా చేసుకుంటామో యాజ్ it is routine అలాగే చేయొచ్చు అని అయితే చెప్తున్నారు.
మార్నింగ్ వెంటనే హెడ్ bath చేసి పూజ అయితే చేయడము టైంకి ఇన్ టైంకి అది కూడా. సో నాకు అలా అవ్వదు. అండ్ ఇంకా నాన్ వెజ్ వైజ్ అయితే ఉంటాను. ఎంత నాన్ వెజ్ తిన్నా కానీ ఈ టైంలో మాత్రం ఉండగలుగుతాను. బట్ నాకెందుకో అవ్వదు నాతో 9 డేస్ అయితే అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి నేనైతే పెట్టుకోలేదు ఇంకా దేవతని ఇంట్లో.
అండ్ చాలా రోజులు అవుతుంది నేను ఇక్కడ టెంపుల్స్కి వెళ్ళి, ఈక్వల్ టు 2 మంత్స్ అయితే అవుతుంది. వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నాం, ప్లాన్ చేస్తున్నాము. సో చూడాలి, ఈ మధ్య ఈ కొంచెం వీలైతే మాత్రం టెంపుల్లో టైం స్పెండ్ చేయాలని నాకు చాలా ఉంది. ఎందుకంటే నాకు కొంచెం పీస్ ఆఫ్ మైండ్ అయితే కావాలి. ఊకే రూమ్లో ఉండి ఒకే రూమ్లో చాలా బోర్ వచ్చేస్తుంది. మా హస్బెండ్ ఏమో డ్యూటీకి వెళ్ళిపోతాడు. లీవ్ ఉన్నప్పుడైతే బయటికి కంపల్సరీ తీసుకెళ్తాడు. బట్ లీవ్ లేనప్పుడు మాత్రమే మేమిద్దరం అమ్ము నేను రూమ్లో ఒక జైల్లాగా ఉండాల్సి అయితే వస్తుంది. ఇద్దరం ఒకరి మొహాలు ఒకరిని చూసుకుంటూ చాలా బోరింగ్గా ఉంది. కొంచెం టెంపుల్కి వెళ్తేనైనా మైండ్ అనేది పీస్ అవుతుందని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఈ మధ్య అయితే కంపల్సరీ వెళ్ళాలి శివాలయంకో, సాయిబాబా టెంపుల్కో, అండ్ ఇక్కడ నియర్ బై వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. సో అక్కడికో ఎక్కడికో ఎక్కడికో అయితే వెళ్ళాలి మొత్తానికి. ఇక్కడ వెజిటేబుల్ కటింగ్ అయ్యాక స్టవ్ ఆన్ చేసి ఒకవైపు ఏమో రైస్, ఇంకో వైపు ఏమో కర్రీ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఆలూ కర్రీ కొంతమంది ఆలూస్ అదే బాయిల్ చేసి వండుతారు. నాకేమో అలా వండడం నచ్చదు. డైరెక్ట్గా ఆలూస్ని పీల్ చేసి అలానే కట్ చేసి టమాటో ఆలు కలిపి వేసి కుక్ చేస్తాను. కర్రీ అనేది పీసెస్ అనేవి మెత్తగా ఉడకకుండా మంచిగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇక్కడ గ్లాస్ బౌల్లో కనిపిస్తుంది కదా, అది చికెన్ పికిల్ అండి. పికిల్ స్పాట్ నుంచి తెచ్చాడు మా హస్బెండ్. చాలా తక్కువ క్వాంటిటీ వచ్చింది, పావు అంట 250. సో అది మనం ఇంట్లోనే పెట్టుకోవచ్చు కదా అని చెప్పి నాకైతే అనిపించింది. ఇంకోసారి చికెన్ తెప్పించినప్పుడు ఒక కేజీ తెప్పించి అయితే పికిల్ పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది అండ్ కర్రీ అయితే ఇంకా ఉడుకుతుంది. సో ఇంతలో మనం అమ్ము ఏం చేస్తుందో చూద్దాం రండి. అమ్ముకైతే నేను ఇక్కడ రైమ్స్ అయితే పెట్టాను టీవీలో. తనైతే ఇక్కడ ఒక డాల్ అయితే ఇచ్చాను, డాన్సింగ్ డాల్ టైప్ అయితే ఉంటుంది. సో దాంతో పాటు మంచిగా ఆడుతూ రైమ్స్ అయితే వింటూ ఒక్కతే ఆడుకుంటుంది. సో ఇలానే అలవాటు చేద్దామని చెప్పి నేనైతే అనుకుంటున్నాను, ఫోన్ ఇవ్వకుండా. ఫోన్ ఇస్తే మళ్ళీ ఫోన్ ఫోన్ అంటూ కూర్చుంటుంది. అదే టీవీలో రైమ్స్ పెడుతూ తనకి కొన్ని డాల్స్ ముందేస్తే తనే ఆడుకుంటుంది కదా సెల్ఫ్గా అని చెప్పేసి అనుకుంటా ఎప్పటికీ.
ఇక్కడ లంచ్ అయితే మేము ఫినిష్ చేసి బట్టలు అయితే సర్దేవి చాలా ఉన్నాయి. ఇట్లా మిషన్లో వేయడం అలా సెల్ఫ్లో తోసేయడం అయితే జరిగింది ఇన్ని రోజులు. సో అవన్నీ ఇప్పుడు సెల్ఫ్లో నుంచి బయటకు తీసి
నీట్గా సెల్ఫ్లన్నీ సర్దాలని డిసైడ్ అయిపోయాను. తింటూ ఫైనల్లీ ఇలా అయితే సర్దేశానండి. ఈ పార్టీషన్ మొత్తం నా డైలీ వేర్ టాప్స్, శారీస్ అనమాట. పైవన్నీ అమ్మువి డైలీ వేర్వి అండ్ ఇందులో కొత్తవి కూడా ఉన్నాయి అమ్ము కొత్త డ్రెస్సెస్. సో కింద అన్నీ అమ్ము చెప్పులు, మావి లైక్ కొత్త బట్టలు అన్నీ ఆ బాక్స్లో అయితే పెట్టేశాను. ఈవినింగ్ ఇక్కడ అమ్ము అయితే బయటికి వెళ్దాం మమ్మీ, చాక్లెట్ చిప్స్ అన్నీ కొనుక్కొచ్చుకుందాం అని చెప్పేసి అంటుంటే ఇక్కడ అమ్మునైతే తీసుకొని బయటకైతే వెళ్తున్నాను షాప్కి. సో ఇక్కడ అమ్ముకి కిందికి అయితే తీసుకొస్తే చాలా ఫ్రీడమ్గా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తను ఊకే రూమ్లో ఉండి చాలా బోర్ కొట్టేసి తనకి ఎలా ఉంటుందో తెలియదు, కానీ బయట తీసుకెళ్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకో చూడండి, వీడియో తీస్తుంటే పోజ్ కొడుతుంది, మా మమ్మీ నన్నే తీస్తుంది అని చెప్పేసి. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఒక milk packet and Bru packets తీసుకొని. చాలా డేస్ అవుతుంది మళ్ళీ కాఫీ తాగి, ఈక్వల్ టు ఒక 10 డేస్ అలా అవుతుంది. సో నాకైతే ఇప్పుడు కాఫీ క్రేవింగ్స్ అయితే ఉన్నాయి, అందుకని చెప్పేసి పాలైతే వెయిట్ చేసుకుంటున్నాను. ఇక్కడ కాఫీ లవర్స్ ఎంతమంది ఉన్నారో కింద కమెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి. అండ్ సింక్లో చాలా బౌళ్ళు అయితే ఉన్నాయి, వాటిని ఇప్పుడు కడిగేయాలి నేను. అండ్ ఇక్కడ వాటిని కడిగే ముందు ఫస్ట్ ఒక కాఫీ తాగితే నా మైండ్ అనేది ఫుల్గా రిలాక్స్ అయిపోద్ది ఇప్పుడు. సో ఇప్పుడు ఒక శాచెట్ అయితే వేస్తున్నాను షుగర్ వేసుకొని. కాఫీ కంప్లీట్ అయ్యాక బౌల్ అయితే కడిగేసి స్నానం అయితే చేయాలి నేను. ఎందుకంటే అమ్మవారి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకొని ఈరోజు బొట్లు అయితే పెట్టుకోవాలి. పూజ చేసే రోజైతే అస్సలు క్లీన్ చేయను. స్టార్టింగ్లో అలా క్లీన్ చేసేదాన్ని, బట్ కొన్ని వీడియోస్ అయితే చూశాను, పూజ వీడియోస్. అవి అందులో ఏం చెప్పారంటే మనం శుక్రవారం కానీ మంగళవారం కానీ ఏ రోజైతే దీపం పెడతామో ఆ రోజైతే ఫొటోస్ అయితే క్లీన్ చేయకూడదంట. సో ఇక్కడ చూడండి, నాతో పాటు అమ్మ కూడా కాఫీ తాగుతా మమ్మీ నాకు కొంచెం పోయి అనుకుంటూ గ్లాస్ తెచ్చుకొని అయితే తాగుతుంది. ఇక్కడ కాఫీ ఒక 2 స్పూన్స్ అయితే వేసాను. ఫైనల్లీ ఇక్కడ నేను స్నానం అయితే చేసి వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకొని ఇక్కడ అమ్మవార్లందరినీ మంచిగా నీట్గా క్లీన్ చేసి బొట్లు అయితే పెడుతున్నాను. గంధంలో రోజ్ వాటర్ కలిపి ఇలా మంచిగా ఇయర్ బడ్తో ఒక మంచి షేప్తో అయితే పెడుతున్నాను బొట్టు కూడా. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే పూజ రోజు దేవుడి ఫొటోస్ క్లీన్ చేస్తూ బొట్లు అలా పెట్టుకోకుండా ఒకరోజు బిఫోర్ నైట్, ఒకరోజు ముందే మనము ఫొటోసు విగ్రహాలు ఏమైనా ఉంటే అన్నిటినీ కడిగేసి నీట్గా ముందు రోజే బొట్లు అన్నీ పెట్టేసుకొని పూజ సామాగ్రి మొత్తం టేబుల్గా రెడీగా పెట్టుకొని నెక్స్ట్ డే అయితే ప్రశాంతంగా పూజ చేసుకోండి.
లక్ష్మీ అమ్మవారు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఒక 5 ఇయర్స్గా అమ్మ అంటే నాకు చాలా ఇష్టము. అమ్మ రోజు అంటే శుక్రవారం రోజు నేను అన్నీ మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు నీటిని క్లీన్ చేసి రూమ్ అంతా నీట్గా ఉండేలా నేనైతే చూసుకుంటాను. అమ్మవారికి ఇల్లు, మనుషులు ఎంత నీట్గా ఉంటే అంత ఇష్టము. దేవుళ్ళకి బొట్లు పెట్టడం కంప్లీట్ అయిపోయాక ఇక్కడ నేను వెల్లుల్లి రసం అయితే చేస్తున్నాను, గార్లిక్ రసము. సో మాకు చాలా ఫేవరెట్. చేయడం కంప్లీట్ అయ్యాక సింక్లో కొన్ని బౌల్స్ ఉన్నాయన్నాను కదా, అవైతే నీట్గా ఇలా కడిగి ఆరబెట్టేశాను కౌంటర్ పైన. ఇక్కడ రేపు మార్నింగ్ టిఫిన్కి పెసరట్టుకు అయితే నానబెట్టాను. పెసరగుళ్ళు, బియ్యం, మినపగుళ్ళు. ఇవి నైట్ అంతా ఇలానే బాగా నానిపోయాక మార్నింగ్ మిక్సీ పడతా నేను. ఇక్కడ అమ్ము అయితే పడుకునే ముందు జామకాయ కావాలి మమ్మీ, కట్ చేయి కట్ చేయి అని చెప్పేసి అంటుంది. సో అందుకని చెప్పి ఇక్కడ నేను జామకాయ కట్ చేసి ఇచ్చాను. తను మంచిగా బెడ్లో కూర్చొని ఎంజాయ్ చేస్తూ తింటుంది. జామకాయ అంటే చాలా ఇష్టము. ఎన్ని ఫ్రూట్స్ ఇచ్చినా కానీ జామకాయ ఎక్కువగా తింటుంది తను. తల్లి చూడండి ఇక్కడ ఎంత క్యూట్గా తింటుందో కూర్చొని. నాకైతే నా బంగారు తల్లి ఎలాగున్నా క్యూట్గానే అనిపిస్తుంది, ఎందుకంటే నా బంగారం కాబట్టి అది. మా హస్బెండ్ అయితే వచ్చేటప్పుడు కేక్ పీసెస్ అయితే తీసుకొచ్చాడు, black forest and pineapple pastry. తెచ్చే వరకు అమ్ము అయితే పడుకుండిపోయింది ఆల్రెడీ. సో అమ్ము ప్లేస్లో మా హస్బెండ్ నాతో కలిసి తింటున్నాడు ఇక్కడ. పైనాపిల్ ప్యాస్ట్రీ కేక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. It's the vlog today. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.